భోజనం చేసేటప్పుడు దొడ్డు బియ్యము మెత్తడి అన్నం వస్తుంది నేను మా పిల్ల మా పిల్లలందరితో నేను భోజనం చేసిన మంత్రిగా ఇది నేను మొదటిసారి నేను మంత్రిగా ఛార్జ్ తీసుకున్న రోజు గౌలు దొడ్డిలో భోజనం చేసినాను నేను ఎక్కడికి వెళ్ళినా మన పిల్లలతో భోజనం చేస్తున్నాను ఏదైతే జిల్లా కలెక్టర్ గారితో అదేవిధంగా సివిల్ సప్లై కమిషనర్ చౌహాన్ గారితో మాట్లాడినాను ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకుల హాస్పిటల్స్లో ఎక్కడ కూడా దొడ్డు బియ్యం కానీ మెత్తడి బియ్యం అన్నం కానీ కావద్దని చెప్పాను దానిలో భాగంగా గత పది రోజుల నుంచి ఇక్కడ పిల్లలకు ఇబ్బంది అవుతుంది మరి తక్షణమే ఆ యొక్క బియ్యాన్ని మార్చి సన్న బియ్యాన్ని ఇక్కడ తేవాలి ఇక్కడ పిల్లలకందరికీ సన్న బియ్యం సర సరఫరా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది దానికి సివిల్ సప్లై కమిషనర్ గారు కూడా నాకు సాధ్యమని తొందరగా ఆ సన్న ఆ యొక్క బియ్యం దొడ్డు బియ్యాన్ని తిరిగి వాపది తీసుకొని వెళ్ళి ఆ మెత్తడన్న బియ్యాన్ని వాపది తీసుకొని సన్న బియ్యాన్ని కూడా సరఫరా సరఫరా చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది ఏసారి ఇక్కడ భూములన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇక్కడ కబ్జా పెడుతుంది సార్ ఇక్కడ షాపింగ్ క్లాక్స్ కట్టుంది అని చెప్తే వెంబడి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన ఎంత పెద్దోడైనా కానివ్వండి దానికి ఎంత పెద్ద మనిషి అనే అనుకున్నాను ఇవ్వండి గురుకుల బాలికలకు సంబంధించినటువంటి ప్రతి గజం భూమి కూడా ప్రైవేటు వ్యక్తి పోకుండా కాపాడ కాపాడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారిది జిల్లా యంత్రాంగం రెవెన్యూ యంత్రాంగం ఆ విధంగా కా కాపాడి దానికి సంబంధించి డిమార్కేషన్ చేస్తే దాన్ని కాంపౌండ్ వాళ్ళు పెట్టి పెట్టుకునే విధంగా మా యొక్క సోషల్ డిపార్ట్మెంట్ అధికారులను ఇంజనీరింగ్ అధికారులను ఆదేశిస్తా అనే విషయాన్ని మనం చేసుకుంటా ఏకో గజం కూడా పోనీయం బాలికల గురుకులకు సంబంధించినటువంటి ఏదైతే మా గర్ల్స్ పిల్లలు ఉందో మా ఆస్తులు మాకేజ్ నిండే విధంగా ప్రత్యేక దృష్టి పెడతామనే విషయం మీ ద్వారా తెలియజేస్తాను